హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన shop Guntur Vaishnavi wholesale cloth market లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 179వ వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి. సో కింద ఇలా కూర్చున్నాము అంటే మీ అందరికీ తెలుసు, ఇది saris video, full saris video అని చెప్పేసి లాస్ట్ వీడియో అండ్ పైన మనము కట్ సారీస్ వీడియో రిలీజ్ చేసాము. ఎంత మంచి రెస్పాన్స్ అంటే అస్సలు చెప్పలేమండి, మాటలు అయితే మేము చెప్పలేకపోతున్నాం ఆ హ్యాపీనెస్ ని. ఎందుకంటే చాలా మంది కనెక్ట్ చేసుకున్నారు అండ్ చాలా మంది వాచ్ చేశారు ఫస్ట్ వీడియోని, చాలా మంచి మంచి కామెంట్స్ ఇచ్చారు. అబ్బబ్బా ఈ ప్రైజెస్ ఇస్తూ సింగిల్ కూడా ఇస్తున్నారు ఏంటి అసలు సూపర్ అన్నారు. అన్న మీ దగ్గర నుంచి కట్ సారీ వీడియో చూడక చాలా రోజులు అయింది, హ్యాపీగా ఉందన్నారు ఎంతో మంది అండి. అలా కామెంట్స్ లో పాజిటివ్ వైబ్స్, అలానే మంచి వ్యూస్ పడ్డాయి, అలానే చాలా మంది వాచ్ చేశారు అండ్ చాలా మంది లైక్ చేశారు. అంతేకాకుండా చక్కగా ఎవరెవరికి నీడుందో వారందరూ మమ్మల్ని అప్రోచ్ అయ్యి కాంటాక్ట్ అయ్యి అండ్ కలెక్షన్ అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారు, విజిట్ చేశారండి. అండ్ ఇంకా రిలీజ్ చేయమంటున్నారు, నెక్స్ట్ రిలీజ్ చేస్తాం. ఇప్పుడైతే మంచి ఫుల్ సారీస్ లో మంచి ఆఫర్ ప్రైజెస్ లో ఈ 179వ వీడియో ఉండబోతుంది. ఎందుకంటే ఈ డిజిట్ 7 అనే ఈ డిజిట్ లో ఇది మన లాస్ట్ వీడియో అనమాట. నెక్స్ట్ మనం 180 వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం కాబట్టి ఇప్పుడు లాస్ట్ 179 ని హ్యాపీగా అలా అలా పంపించేద్దామండి. ఇప్పుడైతే మన షాప్ అడ్రస్ 9, మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది. సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. యాక్చువల్లీ పెద్ద పండగలు, ముఖ్యంగా ఈ క్రిస్టమస్, జాన్ 1 అలానే సంక్రాంతి, ఇలాంటి పెద్ద పెద్ద ఫెస్టివల్స్ అయిపోయాక రీసెల్లర్స్ కి ఒక్కటే టెన్షన్, ఏమమ్మాలి, ఏం తెచ్చి పెట్టాలి, ఎవరు వచ్చి కొంటారు, ఎలాంటి మూమెంట్ ఉంటుంది అని చెప్పేసి. అలాంటి టైంలోనే ఒక సిస్టర్ చెప్తున్నారు, గూగుల్లో సెర్చ్ చేసాము, లో ప్రైజెస్ లో బెనిఫిట్ ఉండే షాప్ ఏది అంటే అభయ ఆంజనేయ కట్ పీసెస్ వచ్చిందని చెప్పేసి ఆ సిస్టర్ ఇచ్చిన ఫీడ్బ్యాక్ కూడా టేక్ ఇవ్వవు అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు ఈ వీడియోలో కూడా అలానే ఉండబోతుంది. చీరలు చూస్తే హెవీగా ఉంటాయి, ప్రైజెస్ చూస్తే అందుబాటులో ఉంటాయి అనమాట. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సారీ అండి, ఇంకొకటి చెప్పాలి మీకు. ఈ రోజు నుంచి మనకైతే మన వీడియోలో ఒక ఆప్షన్ అయితే పెట్టారు. వీడియోలో చెప్పేవన్నీ కూడా సింగిల్ సారీ ప్రైజెస్ అనమాట. అలా కాదు, మాకెవరికైనా బల్క్ గా కావాలి, మాకెవరికైనా బాగా హోల్సేల్ గా కావాలి అంటే హోల్సేల్ వాళ్ళకి ఇక నుంచి ప్రైజ్ వీడియోలో చెప్పేదానికన్నా తగ్గించిస్తాము.
తగ్గిస్తాము, కానీ ఎంత అనేది చెప్పట్లేదు, రివీల్ చేయట్లేదు.
అసలు మామూలుగానే అభయాంజనేయ వారి ప్రైజెస్ అంటే తక్కువ ప్రైజెస్ అని ఫుల్ టాక్ ఉంది. అండ్ ఈ ప్రైజెస్ కి ఇంకా తగ్గించిస్తామంటున్నారు. రియల్లీ సూపర్ అండి. ఎందుకంటే మీ అందరికి ఇంకా బెనిఫిట్ ఉండటం కోసమే అనమాట. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాము. సో మన ఫస్ట్ కలెక్షన్ ఏమేమి ఉండబోతున్నాయండి?
ఇవి వచ్చేసి దీంట్లో బర్బరీ పట్టు ఉంది, అలానే కుబేరా డిజిటల్ ఉంది, పట్టు ఐటమ్ ఉంది, ఫ్యాన్సీ పట్టు ఉంది.
Okay
అన్ని కలెక్షన్ కలిపి mixed collection, misprint or weaving defect రావచ్చు, రాకపోవచ్చు, వస్తుంది అనే తీసుకోండి.
okay
మనం చెప్పే ప్రైస్ అన్ని కూడా సింగిల్ శారీ ప్రైస్.
okay
ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఇద్దరు ముగ్గురు కస్టమర్ షాప్ విజిట్ చేసి, అంటే ఇంతవరకు నాకు ఎప్పుడు తగలేదు 200 దాదాపు వీడియోస్ లో మొత్తం పెట్టారు కదా డిస్ప్లే, అన్ని చీరలు కలగలిపి రేటే కదండి నాకు చెప్పింది అనేసి అడిగారు. ఎందుకంటే మేము పెట్టింది అన్ని చీరలు కలిపి కాదండి. ఆవిడికి 3 చీరలు కనపడుతుంటే 3 చీరల రేటు కలిపి మేము 600 చెప్పామని ఆవిడ కొంచెం ఫైర్ అయ్యి కొంచెం దాని గురించి డిస్కషన్ కూడా చాలా సేపు జరిగింది.
అంటే కొందరు ఏంటంటే కొంచెము కన్ఫ్యూజ్ అవుతా
మనం చెప్పే ప్రైస్ ఏదైనా సరే అండి, ఒక చీర ధర మాత్రమే, సింగిల్ శారీ ప్రైస్ మాత్రమే.
సింగిల్ శారీ ప్రైస్ మాత్రమే.
మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయినా మేము మీతో ఫోన్ లో మాట్లాడినప్పుడు చెప్పేదైనా సరే సింగిల్ శారీ కాస్టే చెప్తామండి. ఇట్లా ఈ మధ్య కాలంలో దాదాపు 2-3 వీడియోస్ లో ముగ్గురు నలుగురు తగిలారు.
అప్పుడు ఒక చీర ఆ రేట్ అని రాయాలి.
బండిల్ ప్రైస్ 25 చీరల ప్రైస్, ఒక చీర ప్రైస్ కి 25 చీరలు వస్తాయని ఒకళ్ళు అడిగితే, ఇప్పుడు డిస్ప్లేలో 3 చూపించారు కదా, 3 కలిపి ఒకటే చీర రేట్ అని ఒకళ్ళు అడిగితే ఇట్లా కన్ఫ్యూజ్ అవుతున్నాయి.
ఓకే, కొంతమంది అడుగుతున్నారు అనమాట. ఇలా కన్ఫ్యూజ్ అవుతున్నారని చెప్పేసి ఈ మనం ఇచ్చే ఈ లీస్ట్ ప్రైజెస్ అన్ని కూడా single sari prices.
single Sari price మాత్రమే.
హోల్సేల్ వాళ్ళకి కొంచెం 10, 20 అలా తీసుకునే వాళ్ళకి ఏంటంటే ఇంకా తగ్గించి ఇవ్వాలని చెప్పి డిసైడ్ అయ్యారు. దానికి రీజను మీరు ఇలా డౌట్ పడుతున్నారనే కాదండి, మన జర్నీ చాలా పెరుగుతూ ఉంది, అలా రోజు రోజుకి పెరుగుతుందని చెప్పేసి ఇంకా మార్జిన్స్ వీళ్ళు తక్కువ చేసుకొని అండ్ మనకి ఇంకా 10 తీసుకుంటే
అందులో ఇంకొకటి ఏంటి మేడం, హోల్సేల్ వాళ్ళు బాగా కాల్ చేసి అన్న రిటైల్ నువ్వు రివీల్ చేస్తున్నావు, హోల్సేల్ రేట్ వాళ్ళకి ఇచ్చి మాకు అది ఇస్తే ప్రాబ్లం బాగా అయిపోతుంది, చిన్న చిన్న హోల్సేల్ వాళ్ళు బాగా ప్రెషర్ అవుతున్నారండి.
అవును
హోల్సేల్ వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదన్న రీజన్ తోనే కొంచెం మార్జిన్ అనేది వేరియేషన్ చేశాను. అది
మళ్ళీ ఎంతో తగ్గుతుందని కాదు, ఇవే యాక్చువల్లీ వీడియో చెప్పేవే అసలు లీస్ట్ ప్రైజెస్, కొంచెం అయితే వేరియేషన్ ఉంటుంది, మీరైతే హ్యాపీగా ఉంటారు.
లైట్ గా.
అండ్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ చెప్పారు కదండి మిక్స్డ్ కలెక్షన్ ఉంటుందని చెప్పేసి, యాక్చువల్లీ ఒక కలెక్షన్ ఎప్పుడూ వీరి దగ్గర ఉండదు. ఏ ఫ్యాబ్రిక్ ఓపెన్ చేసినా
హలో, ఫస్ట్ శారీ పళ్ళు బ్లౌజ్.
ఏ ప్రైస్ ఓపెన్ చేసినా మనకి వచ్చేసరికి మిక్స్డ్ కలెక్షన్ ఉంటుంది. ఫస్ట్ సారీ అనమాట, మంచి చందనం కలర్ విత్ మనకి బ్లూ కాంబినేషన్.
మళ్ళీ
ఇదంతా మనకి కూడా రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ సారీ విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. ఇదిగోండి మంచి బుట్టా విత్ మనకి వచ్చేసరికి హ్యాండ్స్ బార్డర్ అనమాట. రియల్లీ నైస్ అండి. సారీ మీద కూడా చూడండి ఎంత బాగుందో, మొత్తం అంతా కూడా ఇలా మనకి కలావరి ఫ్లవర్ వచ్చేసేసి అంతా కూడా ఫ్లవర్స్ వచ్చేసి బార్డర్ అయితే రిచ్ లుక్. ఇది కట్టు చెంగు దగ్గర జస్ట్ ఇంతేనండి గ్యాప్, అది కూడా మనకి ఫ్లవర్ వీవింగ్ అయితే ఇచ్చారు. అయితే ఒకటండి, ఇంకా మనకి ఇవే కలెక్షన్ ఉండదు, ఇదే ప్యాటర్న్ ఉండదు, మొత్తం డిజైన్స్ అనేది చేంజ్ అయిపోతాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి మంచి గుడ్ గ్రీన్ అండి. డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, ఎమరాల్డ్ పచ్చ గ్రీన్, అలానే మనకి వచ్చరికి నిండు పర్పుల్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ మన స్కై బ్లూ విత్ మనకి కనకాంబరం షేడ్ అనమాట. కలర్స్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి.
దీంట్లో క్వాలిటీలు కూడా చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీ ఉంది.
ఇది కూడా భలే ఉందండి. క్రీమ్ అండ్ మనకి వచ్చరికి మంచి బ్రౌన్, ఇది కూడా సూపర్ ఉంది. మెరూన్ బార్డర్ విత్ మనకి వచ్చరికి నెమలి పింఛం బ్లూ కలర్ అనమాట. ప్రతి సారీ మీద డిఫరెంట్ డిఫరెంట్ బుట్టా అయితే వచ్చింది. అండ్ మంచి కనకాంబరం విత్ మనకి వచ్చరికి ఎమరాల్డ్ గ్రీన్ లో లైట్ షేడ్ అనమాట. Light and dark colour combination, Lux green to bottle green and borders variation ఉంటుంది, సారీ ఫ్యాబ్రిక్ వేరియేషన్ ఉంటుంది, బుట్టి డిజైన్స్ మారుతూ ఉంటాయి, అలానే కలర్స్ మారుతూ ఉంటాయి. అండ్ రీజనబుల్ ప్రైస్ ఉంటుంది అనమాట. డిజిటల్స్ వస్తాయి అండ్ పట్టు వీవింగ్స్ వస్తాయి. మిక్స్ అంటే మిక్స్డ్ కలెక్షన్ మిస్ అవ్వకండి. ఎక్కడైనా మీకు మిస్ప్రింట్ అలా అంటే ఇదిగోండి అలా లైన్ అనేది వస్తుంది అనమాట. అది కూడా మనం క్లారిటీ అయితే ఇచ్చేసాము. చూడండి one of the pattern light మనకి వచ్చరికి అసలు మెంతి colour blouse and sari design. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇదంతా కూడా బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట.
ఇన్స్టా ఫాలోవర్స్ ఉంటే ఒకసారి ఇన్స్టాలో ట్రై చేయండి.
Insta followers
25 2500 ఉంటేనే నా దగ్గర నేను చెప్పే రేటుకి చూడండి.
ఉంటేనే అంట టోటల్. ఓకే, ఇన్స్టా ఫాలోవర్స్ ఉంటేనే అంటండి. అసలు మొత్తం అందరు ఇన్స్టా, FB అన్ని యాప్స్ ఫాలో అయిపోతున్నాము. ఈ చీరలు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. 25 చక్కగా ఒకరు కట్టుకొని వస్తారు. 2500 రెండు రీజనబుల్ ప్రైస్, ప్యూర్లు అని చెప్తున్నారు. కొంచెం అంటే ఏంటంటే అన్ని చూస్తూ
అంటే వాళ్ళని కించపరచాలని కాదు, మనం ఐటమ్ ఆ రేంజ్ లో అమ్ముతున్నారని చెప్తున్నాం అంతే.
అది గమనించండి, అన్ని గమనించండి అని చెప్తున్నాం అనమాట. మన అవే సారీస్ ఉంటాయండి, కానీ ప్రైజెస్ వేరియేషన్ ఎంత ఉంటుందంటే కొనుక్కున్న తర్వాత మా దగ్గరకు వచ్చి బాధపడిన కస్టమర్స్ నెంబర్ ఆఫ్ అయితే ఉన్నారనమాట. అందుకనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, కొంచెం ప్రైజెస్ విషయంలో గమనించి మీరైతే పర్చేస్ చేయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ లక్స్ గ్రీన్, ఎంత బాగుంది. కింద బార్డర్ చూడండి పర్పుల్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అలానే గ్రీన్ షేడ్, అసలు ఇది చూడండి గ్రే కలర్, కట్టుకుంటే మాత్రం ఎంత అసలు అరుకులు పుట్టిస్తుంది అనమాట సారీ అయితే మాత్రం. అండ్ మీకు ఎక్కడైనా పోగులు వేసినా అదే మనకి ఎక్కడైనా మిస్ప్రింట్ అని అదే చెప్తున్నాం మనము.
ఇదిగోండి, దీనికైతే పోగు ఇట్లా లేస్తుంది ఎక్కడన్నా.
ఓకే ఓకే. అండ్ ఇది కూడా చాలా బాగుంది, మెరూన్ విత్ మనకి కాఫీ కలర్ అనమాట. అదేమో గాజు అన్ని గ్రీన్ కలర్. ఏ సారీకి షూర్ అండి, షూర్ షూర్.
ఇంకొకటి ఓపెన్ చేద్దాం. ఇది చూడండి, విత్ స్టోన్.
లైట్ బ్లూ, అంతా ఆల్ ఓవర్ సీక్వెన్స్ వచ్చిందండి. ఆల్ ఓవర్ సీక్వెన్స్ అయితే వచ్చింది విత్ మనకి లైట్ కలర్ లావెండర్ లో అంతా కూడా బుట్టా బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్ కి మనకి బార్డర్ అయితే వచ్చింది అనమాట. హ్యాండ్స్ కి మళ్ళీ మనకి బార్డర్ అయితే వచ్చింది. చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది అనమాట. విత్ అసలు ఈ సారీ ఉందండి, లైట్ వెయిట్ ఉందండి. నా చేతిలో సారీ అయితే గ్రే కలర్, వావ్, నిండు నాచు గ్రీన్ బుట్టి ప్యాటర్న్ సూపర్ గా ఉంది అసలు. మంచి గ్రీన్ అంటే ఎల్లో విత్ మనకి వచ్చేసరికి బ్రౌన్ కలర్ కాంబినేషన్.
ఎప్పుడు ఓపెన్ చేయాలంటే ఆలోచిస్తాం సార్, ఎందుకు ఓపెన్ చేయట్లేదు విషయం, ప్రతి చీర అంత హైలైట్ గా ఉంటుంది.
ఓపెన్ చేయాలి. బ్లౌజ్ సూపర్ ఉంది. మళ్ళీ పైగా లైట్ వెయిట్ అండి, వాషబుల్ లైట్ వెయిట్ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్, అసలు అంతా కూడా digital flowers, brown colour border చూడండి ఎంత బాగుందో. అండ్ మనకి పింక్ విత్ మనకి వచ్చేసరికి మంచి మిర్చి కలర్ అనమాట. సో వన్ మోర్ వచ్చేసరికి green colour combination, super patterns అండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ అయితే కొంచెం tissue, Digital tissue.
Digital tissue madam.
ఇదైతే ఏంటండి ఇంత లైట్ వెయిట్ ఉంది, ఇది కంప్లీట్ లైట్ వెయిట్ ఉందండి. సో ఇది కూడా మనకి వచ్చరికి పప్పాయా కలర్ కి మంచి pink shade, blue colour combination. So colours designs అద్దరిపోయినాయండి. ఇది కూడా బాగుంది, ఆరెంజ్ విత్ మనకి ఒక్క కలర్ అనమాట. సో గ్రీన్, ఈ ప్రింట్ చూడండి, రేడియం డిజైన్స్ ఎక్స్ట్రాడనరీగా ఉన్నాయి. ఇప్పుడు ఇందాక మనం ఓపెన్ చేసాం కదా సీక్వెన్స్ అని, దానిలోనే మళ్ళీ మనకి లావెండర్, ఓ పింక్ కి మంచి ఎల్లో బార్డర్, కలర్ఫుల్ గా ఉంది, డార్క్ షేడ్ అనమాట, లైట్ గ్రే షేడ్ అండి. ఏ సారీకి ఆ సారీ ఈ రోజు నిజంగానే చాలా హైలైట్ గా ఉన్నాయండి కలర్స్ మాత్రం. మంచి యాష్ కలర్ విత్ మనకి ఒకసారి పింక్, అన్ని కూడా లైన్స్ అనమాట. సూపర్ గా ఉంది ఈ ప్యాటర్న్ కూడా. ఇది కూడా ఉల్లి పొట్టు కలర్ అండి. ఏ కలర్ కా కలర్ ఈ రోజు ఒక్కొక్క కలర్ రిపీటెడ్ రిపీటెడ్ రాలా, డిజైన్స్ రిపీటెడ్ రిపీటెడ్ రాలా, సూపర్ అయితే ఉన్నాయన్నమాట. ఇది ఒకటి డిటో. మళ్ళీ బార్డర్ డిజైన్ మారింది, పైన డిజైన్ కూడా మారింది.
గ్రీన్ షేడ్ ఎంత బాగుందో. అలానే నెక్స్ట్ వన్ వచ్చరికి మంచి బ్రౌన్ విత్ మస్టర్డ్. ఇది కూడా గ్రే విత్ మనకి blue colour combination. So colours గానీ డిజైన్స్ గానీ లైట్ ఎల్లో అండి, కూల్ ఉంది లైట్ వెయిట్ గా. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదేమో పర్పుల్ షేడ్, ఇదేమో మనకి లక్స్ గ్రీన్ విత్ మనకి గాజువన్న కలరు విత్ మనకి ఇదేమో వచ్చి పిస్తా గ్రీన్ అనమాట. మంచి డార్క్ గ్రీన్ ఏమో బార్డర్ అయితే వచ్చింది. పింక్ బై పింక్.
మొత్తం డిజిటల్ ప్రింట్ అండి.
అసలు ఒక్కొక్కటి చూస్తుంటే మీకు కొన్ని ఓపెన్ చేయాలని, నాకు కొన్ని ఓపెన్ చేయించుకోవాలని అన్ని సూపర్ ఉన్నాయండి. ఏదేమైనా ఈరోజు ఓపెన్ పిక్స్ ఎక్కువ ఇవ్వాలనిపిస్తుంది మాకు. దానికి రీజన్ ఏంటంటే కొత్త కొత్త డిజైన్స్ అనమాట. చాలా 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 బ్యూటిఫుల్ గా ఉన్నాయి ఈరోజు డిజైన్స్ అయితే మాత్రం. ఇంతకు ప్రైస్ చెప్పలేదండి మాకు.
చెప్తాను, లాస్ట్ సారీ కూడా ఇది చెప్తాను.
అవునా?
ఇది వచ్చేసి ప్రైస్ ఓన్లీ ఫర్
సారీస్ చూసాం కదండి, మరి మనం ఒకటి మర్చిపోయాము ప్రైస్ ఎంత అని చెప్పేసి. ఇంత ప్రైస్ ఎంత అండి?
399 madam, Only 399 రూపాయలు మాత్రమే.
super.
That unlimited stock అవైలబిలిటీలో ఉంది.
మరి ఇప్పుడు ఈ ప్రైస్ కి ఇంకెవరైనా 10-20 తీసుకుంటే ప్రైస్ తగ్గిస్తారా?
ఇంకా తగ్గిస్తాను.
ఓకే
ఎంత తగ్గుతుందంటే బల్క్ ఏం తగ్గదండి, ఎందుకంటే మనం ఇస్తున్నదే రీజనబుల్ ప్రైస్ లో కొంచెం వేరియేషన్ అనేది ఉంటుంది.
ఓకే. సో కేవలం మనం స్టార్టింగ్ క్లిప్ దగ్గర నుంచి ఇప్పటి వరకు మనం చూసిన ప్రతి సారీ 399 రూపాయలు షిప్పింగ్ అడిషనల్ అనమాట. నా చేతిలో ఉన్న ఈ సారీ కింద వేయలేదు, వేసి అలానే ఓపెన్ చేయండి. సో మంచి అంటే పప్పాయ కలర్ కి మనకి మంచి నిండు బ్రిక్ ఇటుకురాయి కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది సారీ అయితే మాత్రం. మీకు మనకి వస్తుంది ఇదిగోండి బ్లౌజ్ చాలా బాగుంది.
ఈ ఐటమ్ చెప్పాం కదండి, మళ్ళీ ఫస్ట్ చెప్పాం, మళ్ళీ లాస్ట్ లో కూడా చెప్తున్నాను. మిస్ ప్రింట్ కానీ వీవింగ్ డిఫెక్ట్ కానీ వస్తుంది అనే తీసుకోండి. అన్న కొన్నిటికి వస్తే అన్న ఏదన్నా ఉదయానికి రావచ్చండి, కానీ మనం ఎవరైతే పెద్ద డౌట్లు ఆలోచిస్తామో వాళ్ళ గ్యారంటీకే డిఫెక్ట్ ఉంటుంది. అందుకోసమే చెప్తున్నాను ఈ రీజన్ అనేది.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్
And box collection, digital saris with మనకి ఫ్లోరల్ బార్డర్స్ విత్ మనకి all over thread works and మనకి మెత్తటి మెటీరియల్స్ లో మనకి అసలు మంచి బ్రాండెడ్ సారీస్ అయితే అభయాంజనేయ కట్ పీసెస్ లో బయటంతా కూడా చాలా హెవీ ప్రైస్ ఉండే సెట్. చాలా చాలా బయట బయట.
750 రూపాయలు ఉందండి బయట.
ఓకే, అవును,
నేను హోల్సేల్ సంగతి చెప్పానండి, మళ్ళీ రిటైల్ సంగతి చెప్పాను. హోల్సేల్ లో 750 ఉంది బాక్స్ ఐటమ్. నేను నాకు ఒక కస్టమర్ చెప్పారు, ఇది మనం ఇస్తున్న ప్రైస్ స్పెషల్ ప్రైస్ ఓన్లీ 549.
కేవలం 549 రూపాయలు మాత్రమే. అండ్ ఇప్పుడు వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ అన్ని కూడా ఒక లుక్ వేద్దాము, ఒక్కసారి ఓపెన్ పిక్ కూడా ఇద్దాము. ఓపెన్ చేస్తామండి, మిగిలినవన్నీ కలర్స్ షేర్ చేస్తాము. ఇంకా మనం ప్రైస్ వినలా, బయట ప్రైస్ దగ్గర ఆగిపోయాము, అదైతే మీరు గమనించండి. మన ప్రైస్ అనేది వినలేదు. ఫ్యాబ్రిక్ మాత్రం అండ్ డిజిటల్స్ లో కూడా heavy heavy high quality fabric,
డిజిటల్లో పక్కా 6.5 metre sari వస్తుందండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు రన్నింగ్ శారీ మొత్తం కూడా సీక్వెన్స్ స్టోన్ వస్తుంది. ఇవి చాలా మంది ఏమంటారంటే పళ్ళు షోల్డర్ వరకే వస్తుంది అని ఉంటారు. పళ్ళు షోల్డర్ శారీ మొత్తం వస్తుంది. థ్రెడ్ వర్క్ అనేది శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
thread work అనేది ఆల్ ఓవర్ అనమాట.
బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది సార్.
ఓకే, ఇంకొక లేయర్ తీద్దాం, ఇంకొక లేయర్ తీద్దాం, మొత్తం చూద్దాం. అలానే
ఇదిగోండి
సెల్ఫ్ వీవింగ్ కూడా బాగుంది.
చూడండి, చాలా చాలా చాలా
మొత్తం శారీ మొత్తం వస్తుందండి, లాస్ట్ దాకా కూడా వస్తుంది. ఒకసారి చూపిద్దాం మొత్తం.
ఓకే అండి, ప్రతి
ఇదిగోండి
చిన్న ఇది అది
లేయర్ ప్రతి లేయర్ ప్రతి లేయర్ మీకు అయితే ఫుల్ వర్క్ అనమాట. అండ్ అలానే మీకు ఒకసారి ఇటు తిప్పితే మనకి బ్లౌజ్ ఉంటుంది.
ఇదిగోండి బ్లౌజ్ దగ్గర కూడా లేయర్ ఉంది, బ్లౌజ్ లో కూడా ఉంది.
బ్లౌజ్ కూడా చూద్దాము. ఫుల్ మనకి వర్క్ ఉందన్నమాట. చెప్పడం అయితే బ్లౌజ్ లో కూడా ఆల్ ఓవర్ మనకి ఇలా థ్రెడ్ వర్క్.
ఇదిగోండి
ఇది బ్యాక్ సైడ్ చూపిస్తా చూడండి, ఇదంతా కూడా ఇలా కనిపిస్తుంది, అంతా థ్రెడ్ వర్క్ అనమాట. అలా మీకు శారీ దగ్గర, బ్లౌజ్ దగ్గర నుంచి, కట్టు చెంగు దగ్గర నుంచి, మనకి పళ్ళు దగ్గర నుంచి మొత్తం మొత్తం ఆల్ ఓవర్ మనకి వచ్చేసరికి full work full work full work అనమాట. సో అసలు బార్డర్ వర్క్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందండి, చాలా బాగుంది. అండ్ ఇంత బ్యూటిఫుల్ సారీలో ఇది మళ్ళీ మనకి వచ్చేసరికి మంచి బ్రాండెడ్ లో ఇప్పుడు మీకు కలర్ చార్ట్ చూపిస్తాం. బాక్స్ ప్యాకింగ్ వస్తుంది అండ్ ఫోటో ప్యాకింగ్ వస్తుంది, కవర్ ప్యాకింగ్ వస్తుంది. మంచి పింక్ విత్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్. అలానే మనకి వచ్చేసరికి మంచి మస్టర్డ్ విత్ మనకి వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో కలర్ అండి. అలానే గ్రే కలర్ కి వచ్చేసరికి మనకి యాష్ కలర్ కాంబినేషన్ అనమాట.
పక్కన పెట్టు.
పైన అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఉల్లిపొట్టు షేడ్ కి మనకి మెజంతా కలర్ అనమాట. లైట్ గ్రీన్ విత్ మనకి డార్క్ మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్. సో ఇది వచ్చేసరికి మనకి కలర్స్ చూడండి, ఇక్కడేమో లైట్ గ్రే, ఇదేమో డార్క్ గ్రే, మనకి వేరియేషన్ తెలుస్తుంది పీస్ టు పీస్. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి మంచి లక్స్ గ్రీన్ అండ్ మనకి సీ గ్రీన్ కలర్ అనమాట. And one more
Light and dark, ఇది Dark, అది లైట్.
light and dark. And అస్సలు మిస్ చేసుకోవద్దండి, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫ్యాబ్రిక్ పట్టుకుంటుంటే అసలు మళ్ళీ మళ్ళీ ఈ సారీసే కట్టుకోవాలి అనిపించేటట్టుగా ఉంటాయి అనమాట. వన్ మోర్ మనకి లైట్ లావెండర్ కి dark lavender colour border, open pick వేరు, ఆ కలర్ వేరు అనమాట.
ఇదిగోండి ఇంకా
అలానే మనకి నిండు
ఇవన్నీ అండి కొంచెం బార్డర్ లో మీకు డిజైన్స్ అనేవి మారుతున్నాయి.
మారుతూ ఉంటాయి. సో అసలు మిస్ అయితే చేసుకోవద్దండి. కలెక్షన్ మాత్రం A1 అంటే A1 గా ఉందన్నమాట. ఇది గ్రే విత్ మనకి navy blue colour and borders అయితే మనకి నెక్స్ట్ వచ్చేసరికి మనకి యాష్ విత్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్, అంటే మెరూన్ అంటే డార్క్ బ్రౌన్ షేడ్ అనమాట. అండ్ ఫ్లోరల్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఫ్లోరల్ అయితే మాత్రం. అండ్ వన్ మోర్, ఇప్పటి వరకు మనం ఏంటంటే ఇక్కడ మీకు వేరియేషన్ చూపిస్తాను, చూపిస్తేనే అర్థమయ్యేటట్టుగా ఉంది. ఫస్ట్ మనం చూసిన డిజైన్ ఇదండి, ప్లెయిన్ సారీ ఫుల్ వర్క్ చూసాం కదా, బార్డర్ మీద వచ్చేసరికి ఫ్లోరల్ వచ్చింది. ఇది మన కాన్సెప్ట్. ఇప్పుడు మీకు ఇక్కడ పక్క పక్కన పెట్టాను ఇదే కాంబినేషన్. ఇక్కడ మనకి ట్రెండ్ మారింది, పైనంతా కూడా మనకి ఫ్లోరల్, బార్డర్ లో వచ్చేసరికి ఫుల్ వర్క్ అండి, ఫుల్ వర్క్. ఇది మళ్ళీ ఈ వర్క్ ఒక్కసారి చూడండి, ఇక్కడ మళ్ళీ వర్క్ వచ్చి మధ్య మధ్యలో బుటాస్ లాగా ఇది కూడా మీకు థ్రెడ్ వర్కే వచ్చింది అనమాట. అది కూడా మీకు థ్రెడ్ వర్కే వచ్చింది. రియల్లీ రియల్లీ నైస్ అండి. కొంచెం లిటిల్ బిట్ ఓపెన్ చేస్తాం, ఎందుకంటే ఒకసారి ఓపెన్ పిక్ ఇచ్చాము. ఇది మనం కొద్దిగా లైట్, ఇదిగోండి మనకి వచ్చేసరికి బ్లౌజు, ఇక్కడ ఉండేది మనకి పళ్ళు ఉంటుంది అనమాట.
బ్లౌజ్
సో అసలు మిస్
బ్లౌజ్
ఇది కూడా శారీ మొత్తం బార్డర్ వర్క్ వస్తుంది.
చేసుకోవద్దండి బ్లౌజ్ కూడా విత్ మనకి వచ్చరికి ఇదిగోండి, ఇది మనకి రిమైనింగ్ పళ్ళు అండి. చూసారు కదా, ఇది మనకి పళ్ళు అనమాట. బార్డర్ మొత్తం ఆల్ ఓవర్ 6.5 మీటర్ కి మనకి వర్క్ అయితే ఉంటుందండి. బ్లౌజ్ హ్యాండ్స్ కి వర్క్ వస్తుంది, పళ్ళులో వర్క్ వస్తుంది, అలానే సారీలో వర్క్ వస్తుంది అనమాట. పైనంతా డిజిటల్ చాలా హెవీగా ఉంటుంది. మీకు ఇలా ప్లెయిన్ మీద వర్క్ వచ్చి కింద డిజిటల్ బార్డర్స్ కావాలి అన్నా, లేదు సారీ అంతా డిజిటల్ ఉండి మధ్యలో ప్లెయిన్ మీద మీకు వర్క్ కావాలి అన్నా, రెండు డిజైన్స్ మన దగ్గర ఫుల్ స్టాక్ అయితే అభయ ఆంజనేయ కట్ పీసెస్ లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి మనకి లావెండర్ విత్ మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ విత్ మనకి బాక్స్ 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 బాక్స్.
బాక్స్ ఇదిగోండి, లావెండర్ విత్ మనకి పర్పుల్ కలర్, భలే ఉంది ఈ కలర్. పిస్తా గ్రీన్ కి సపోటా షేడ్. సో నెక్స్ట్ అనమాట యాష్ విత్ వంకాయ కలరు. అలానే ఇది వచ్చేసరికి మనకి మంచి నిండు నేరేడు కలర్ కి నిండు బ్రింజాల్ కలర్ కాంబినేషన్స్ భలే ఉన్నాయండి. సో వన్ మోర్ వచ్చేసరికి మెహందీ గ్రీన్ పచ్చకి వచ్చేసరికి మనకి మంచి సంపంగి పువ్వు కలర్ అనమాట. Really nice. ఇందులో ఏమో సిక్స్ కలర్స్ ఉన్నాయి. కింద ప్యాటర్న్ లో ఏమో ఈ ప్యాటర్న్ లో ఏమో ఆల్మోస్ట్ మనం ఒక 10 కలర్స్ అయితే ఇచ్చామన్నమాట. సో మరి ఎంత అండి ప్రైజెస్ ఇంత బ్యూటిఫుల్ సారీస్ కి?
549 only madam, 549 రూపాయలు మాత్రమే.
బాబోయ్, బయట చాలా ప్రైస్ ఉందండి. ఎక్కడ ఎక్కడ మనకి 700 బిలో లేదు ఇవి. 750, 799, ఇంకా ఆ పైన ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళ నెంబర్లు పెరిగిపోతుంటాయి. మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరెవరు నమ్మలేని ప్రైస్ వచ్చేసరికి 599,
49.
549 మేడం, 49.
49. అది కూడా నాకు షాకింగ్ ఉంది కాబట్టి సడన్ గా నోటీస్ అవ్వాల. 549 రూపీస్ ఓన్లీ అండి. అది కూడా సింగిల్ సారీ తీసుకోవచ్చు. లేదు మాకు ఇలా ఏదైనా కొద్ది బల్క్ గా తీసుకుంటాము, 10 సారీస్ 20 సారీస్ అమ్ముకునే వాళ్ళకంటే మీకు ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుందన్నమాట. అదైతే షిప్పింగ్ మాత్రం తీసుకునే వెయిట్ని బట్టి సపరేట్ అండి. ఇదైతే అసలు మర్చిపోవద్దండి. సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. 549 రూపీస్ కే ఈ బ్యూటిఫుల్ సారీ మీ సొంతం అనమాట. నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాం. ఇక్కడ మన థర్డ్ కలెక్షన్ మళ్ళీ వచ్చేసిందండి. మంగళసూత్ర మళ్ళీ మన తలుపు కొట్టేసింది. అండ్ బాగా ఎవర్ గ్రీన్ ఎవర్ గ్రీన్ కలెక్షన్, ఒక ఊపు ఊపిన కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫుల్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. అది కూడా చాలా తక్కువ ప్రైజెస్ తో అనమాట. అండ్ మనకి ఒకసారి కలర్ చార్ట్ అయితే చూద్దాము. ఎస్పెషల్లీ ఇది బార్డర్ ఇలా ఉంటుంది, అందరికి చెప్పనవసరం లేదు. ఫుల్ మంగళసూత్ర బార్డర్, శారీ డిజైన్ ఇలానే ఉంటుంది, బార్డర్ అలానే ఉంటుంది, ఏం మాత్రం మారలేదు. విత్ కలర్స్ కూడా మనకి సేమ్ కలర్స్ వచ్చినాయి అనమాట. నవీ బ్లూ విత్ మనకి వచ్చరికి పింక్, అలానే మనకి వచ్చరికి ఇది రత్నావళి బ్లూ కలర్ విత్ మనకి పింక్, అలానే మనకి బాటిల్ గ్రీన్ విత్ మనకి lemon yellow. And next one వచ్చేసరికి మంచి yellow with bottle green. And తర్వాత వన్ వచ్చేసరికి స్కై బ్లూ విత్ మనకి లైట్ పింక్, అలానే చిలక పచ్చ విత్ మనకి రత్నావళి బ్లూ కలర్ అండి. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి pink with green. And next one అందరికి తెలిసిన డిమాండెడ్ కలర్ వచ్చేసరికి మనకి వంకాయ కలర్ కి ఏమో పెసరి గ్రీన్ కలర్ అనమాట. మొత్తం 1 2 3 4 5 6 7 ఓపెన్ పిక్ తో కలిపి 8 అండి. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. మరి ఇప్పుడు ప్రైస్ ఎంత అండి?
ఇవండి మిస్ప్రింట్స్ are weaving defects వస్తాయనే తీసుకోండి. ఇది కొంచెం నేను చెప్పినప్పుడు వినండి.
ఓకే,
ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 299.
కేవలం 299 రూపాయలు మాత్రమే. అండ్ బ్లౌజ్ అయితే మనకి ఇలా ఉంటుంది అనమాట, పక్కా కాంట్రాస్ట్ లో. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి పళ్ళు కూడా ఇదిగోండి మనకి ఇలా వస్తుంది అనమాట. కేవలం కేవలం 299 రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. వీడియోలో మన next collection ever green pattern అండి. కరాచీ పట్టు సారీస్. మన అభయాంజనేయ నుంచి ఈ కలెక్షన్ ఎప్పుడెప్పుడు వస్తుందని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటారు మన కస్టమర్లు అయితే మాత్రం. ఈ సారీ కూడా తెచ్చేసాము కరాచీ పట్టు చీరలు. మంచి మంచి కలర్ చార్ట్ విత్ మనకి సేమ్ ప్రైస్ 499 రూపాయలకి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది కంప్లీట్ షోరూమ్ వైడ్ టేస్ట్ అనమాట. అందుకే బాగా రీచ్ అయ్యామండి, బాగా బాగా రీచ్ అయ్యాం. బ్లౌజ్ ఒక్కటి చూపించేస్తామండి. సో మంచి నాచు గ్రీన్ అండ్ మనకి గోల్డ్ బుట్ట విత్ మనకి సిల్వర్ బార్డర్ అండ్ రిచ్ పళ్ళు విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ కూడా గోల్డ్ బుట్ట విత్ మనకి సిల్వర్ బార్డర్ అనమాట.
అన్న ప్రతిసారి మర్చిపోతున్నారు.
వీటిలో డిఫరెంట్ అన్నిట్లో మిక్స్డ్ అండి. మన కస్టమర్లు అందరూ లక్కీ అదృష్టవంతులు అనమాట. ఎందుకంటే ఒక డిజైన్ ఒక డిజైన్ కంపేర్ ఉండదు.
గ్రే రెడ్ అసలు చూడండి, లక్స్ గ్రీన్, అరిటాకు పచ్చ. ఇది చూడండి వాటర్ బ్లూ, రత్నావళి blue colour and one more beautiful చిలక పచ్చ కలర్ అండి. అసలు చాలా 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 బాగున్నాయి డిజైన్స్, కలర్స్ కూడా సూపర్ ఉంటాయి. ఎంత అసలు నా చేతిలో ఈ కలర్ అయితే మాత్రం వెరీ వెరీ ట్రెండింగ్ కలర్ అండి. గ్రే కలర్ కి మనకి డార్క్ ఎలిఫెంటా షేడ్ వచ్చింది. యాష్ కలర్ కి వచ్చేసరికి మనకి సిల్వర్ బార్డర్ వచ్చింది అనమాట. అలానే మనకి స్కై బ్లూ కలర్. అసలు కలర్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మంచి సెల్ఫ్ బార్డర్, సిల్వర్ బార్డర్ అనమాట. గాజువన్న గ్రీన్. ఇది వచ్చేసరికి నిండు నేరేడు కలర్ అండి. సో అన్ని బిగ్ బార్డర్స్ వస్తాయి, మెత్తటి మెటీరియల్ ఉంటుంది. జస్ట్ 499 రూపాయలు మాత్రమే. ఇంకోటి ఓపెన్ చేద్దామండి. ఓకే, ఏదైనా కానీ మంచి సెల్ఫ్ అండ్ గోల్డ్ బుటాస్ విత్ మనకి సిల్వర్ బార్డర్. ఇంకొక సారీ కూడా ఓపెన్ పిక్ లో చూడండి. సెల్ఫ్లు చూస్తే మీకు అంటే ఏంటి ఎలా ఉంటుందని కూడా అర్థమవుతుంది అనమాట. రియల్లీ నైస్ అండి. Guntur Vaishnavi wholesale cloth market లోని మన Abhaya Anjaneya cut pieces shop number 9 A block లో షాప్ అయితే ఉంటుందండి. సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది, గమనించండి. మంచి గ్రే కలర్ విత్ మనకి వచ్చరికి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్. కొంచెం మనకి లైట్ కాటన్ మిక్స్ ఉంటుంది కదండి కరాచీలో, కాటన్ మిక్స్ ఉంటుంది.
కాటన్ లైట్ గా కరాచీ అంటే కాటన్ ఉంటుంది లైట్ గా.
బుట్టాస్ కూడా ఈ బుట్టాలో వచ్చే పోగు కూడా మనకి ఏంటంటే గట్టి పట్టులాగా కాకుండా కొంచెం మెత్తటి పోగు ఉంటుంది అనమాట. ఇటు పట్టు చీర కట్టుకున్న ఫీలింగ్ ఉంటుంది, ఇటు మనకి మెత్తటి ఫీలింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ ఫీలింగ్ ఉంటుంది, వాషబుల్ ఫీలింగ్ ఉంటుంది. బ్లౌజులు పళ్ళులు హెవీ వస్తే జస్ట్ 499 రూపాయలకి మీ సొంతం అవుతుంది. ఎవరైనా 10-20 చీరలు తీసుకుంటే ప్రైస్ తగ్గుతుంది, గమనించండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ శ్రీలీల గారి సారీస్ వచ్చేసినాయండి. అభయ ఆంజనేయ కట్ పీసెస్ కి తక్కువ రేట్లలో, తక్కువ ప్రైజెస్ లో అండ్ క్వాంటిటీ ఆఫ్ స్టాక్ తో వచ్చినాయి అనమాట. అండ్ సారీ ఎలా ఉందో లైవ్ లో ఒక్క లుక్ అయితే వేసేయండి. అండ్ బ్యూటిఫుల్ పళ్ళు అండి. అండ్ మనకి పీకాక్స్ తో పెద్ద పళ్ళు, బ్యూటిఫుల్ పళ్ళు. And sari colours as usual cream and చిలక పచ్చ అండ్ పింక్ అనమాట. అండ్ సారీ మీద అంతా కూడా మనకి సిల్వర్ లైన్స్, అలానే మనకి అసలు సాటిన్ లైన్స్, మనకి జెరీ లైన్స్ అయితే వచ్చేసినాయి. ఒకసారి ఫుల్ ప్లేటెడ్ గా సారీ వాచ్ చేయండి. సారీ మొత్తం మనకి లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఒకసారి సారీ ఇది మనకి ఫస్ట్ బ్లౌజ్ అండి. చూసారు కదా, మంచి అంటే చిలకపచ్చ కలర్ తో మనకి బ్లౌజ్ అనమాట. అలానే సారీ చూడండి వైషు, సారీ చూడండి ఎంత బాగుందో. Very very super good looking. And just మనం ఇస్తున్న ప్రైస్ కేవలం కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. అండ్ వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. సింగిల్ సారీ కూడా ఇదే ప్రైస్ కి అయితే ఇస్తాము. ఎవరైనా వీటిల్లో కూడా ఒక 10 సారీస్ అలా మీరు కనుక తీసుకుంటే ఇంకా మీకు అనేది ప్రైస్ అయితే తగ్గిస్తామన్నమాట. జస్ట్ ప్రైస్ 399 రూపీస్ మాత్రమేనండి. ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. వైషు ఫోటో చూపించు, వైషు పిక్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి 179వ వీడియో స్పెషల్స్ అయితే ఇవన్నమాట. అండ్ మనకి షాప్ వచ్చేసరికి Guntur లో ఉంటుంది, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉంటుందండి. షాప్ నెంబర్ 9 మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. సండే కూడా షాప్ ఓపెన్ చేస్తారు, చక్కగా వచ్చి కూడా తీసుకోవచ్చు. ఈ రోజు పెట్టిన సారీస్ అన్ని సూపర్ అండి. కరాచీ పట్టు శారీస్ కానీ, శ్రీలీలా గారి శారీస్ కానీ, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ అంటే లో ప్రైస్ లో డిజిటల్స్ మిక్స్డ్ కలెక్షన్ పెట్టాము, అవి కానీ అన్ని కూడా, అలానే మనకి రీస్టాక్ అయినటువంటి మంగళసూత్ర కానీ అన్ని కూడా సూపర్ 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 అన్నమాట. సో వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. అండ్ నెక్స్ట్ డిజిట్ చేంజ్ అవుతుంది, 180లోకి అయితే మనం వెళ్తున్నాము. సో 180 వీడియో స్పెషల్ వీడియోతో మీ ముందుకు వస్తామండి. అంతవరకు బై ఫ్రెండ్స్.